నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. చెట్టు చిక్కుడు వేసాము. అన్ని కాయలు కొంచెం కొంచెంగా అయ్యాయి. అన్నీ హార్వెస్ట్ చేస్తూ చూద్దాం. ఉండి ఇవి చిన్న, ఇవి 100 రూపాయలకు 3 ఇచ్చారు బకెట్స్, నల్ల బకెట్లు, వాటిలో వేశాను. తెలుపు రకం అయితే పాకట్లేదు, అదే పర్పుల్ పువ్వులు అయ్యేవైతే కొంచెం పాకుతున్నాయి అవైతే. అండి ఇవి కూడా చెట్టు చిక్కుడే కానీ తీగలు వచ్చున్నాయి చూసారా. మరీ మన పెద్ద చిక్కుడు అంటే మామూలు పాకేలా కాకుండా మామూలుగా కొంచెం పాకుతున్నాయి ఇవి. అండి ఆ విత్తనాలే తీసి మళ్ళీ వేసిన మొక్కలు, అది చిన్నది. ఇంకా అటు ఉన్నాయి చూద్దాము. కాయలు అయ్యాయి. అండ్ పర్పుల్ పువ్వులు చూడండి, ఇవి ఎక్కువగా తీగలు వస్తున్నాయి వీటికైతే మాత్రం. కొంచెం పువ్వులు అయ్యాయి, పువ్వులు పిందెలు. ఇక్కడ కాయలు కూడా ఉన్నాయి, అవి తీద్దాము. అక్కడ ఉన్నాయి కాయలు. ఇలా వెళ్తే ఈ పెన్షన్కి పోనీ ఇక్కడ వరకు వస్తుందేమో అనేసి ఇలా ఉంచి పెట్టాను ఆ మొక్కల్ని. ఇదిగోండి ఇక్కడ కలుపు మొక్కలు బాగా అయిపోయాయి. ఇవి సరిపోతాయి మనకి, కానీ నేను చాలానే వేసానండి. ముదిరిన గింజలు తీసి అక్కడక్కడ అక్కడక్కడ వేసాను. ఇదిగోండి ఇక్కడ ఈ బొప్పాయి చెట్టు దగ్గరలో వేసానండి రెండు. అగోండి ఆ వెనక ఒక చిన్నది ఉంది. ఇది చూడండి, అప్పుడే ఈ బొప్పాయి చెట్టుకి ఎలాగా పాకుతుందో. ఇది చెట్టు చిక్కుడే కానీ కొంచెం పాకుతాయి ఇవి, మామూలు మరీ బుషీగా చెట్లలా కాకుండా. అండ్ ఇక్కడ చూడండి ఇవి కూడా, ఇవి ఆ బ్లాక్ బకెట్స్లోనే వేసాము. ఇదిగోండి ఇది పర్పుల్ పువ్వులు అవుతుంది, ఇప్పుడిప్పుడే వస్తుంది పిందెలు కూడా. ఇవి చిక్కుళ్ళు కాయలు బాగా ఎక్కువ అవుతాయి. ఇదిగోండి చూసారా, పువ్వులు బాగానే పిందెలు కూడా బాగా వస్తున్నాయి. ఇలా వెళ్తుంది. ఇక్కడ జామ మొక్క ఉంది, కొంచెం ఆ మొక్క ఇక్కడ వరకు వెళ్తుంది. ఇంకా కాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి ఇక్కడ రెండు వేసాను. అంటే మనము ముందు వేసిన చెట్లకి కాయలు అయ్యాయి కదా, ముదిరిన గింజలు బాగా చెట్టుకే కాయలు విడిచిపెడితే మనకి గింజలు వచ్చేస్తాయి, ముదిరి గింజలు. అవి నాటితే చక్కగా మొక్కలు వస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి వేసాను, అక్కడ ఒకటి వేసాను. ఇటువైపు చూద్దాము. ఇవి ఫస్ట్ వేసిన అంటే మొక్కలు. నేను విత్తనాలు ప్యాకెట్స్ కొని తెచ్చి వేసేవి ఇవి. వీటి గింజలు తీసి నేను అక్కడక్కడ నాటుతున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి.
అండి. ఇవి చక్కగా ఎక్కడెక్కడ ప్రతి కనుపుకి కాయలు అవుతాయి. చూసారా గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. ఇవి కొంచెం పెద్ద కాయలన్నీ తీసేసి చిన్న ఉంచేద్దాం అండి. ఇవే మనం ఒక 5-6 కాయలు ఉంచుతాం అనుకోండి చెట్టుకి, బాగా ముదిరిపోతే వాటిని విత్తనాలు ఉంచుకోవచ్చు మనం. ఇదిగోండి ఇక్కడ చూసారా, సరిపోతాయి మనకు. ఒక 5 మొక్కలు అయితే చాలు. మనం చూడండి తీగల్లో ఎలా వెళ్తున్నాయి చూడండి. కాకపోతే మరి మామూలు తీగ చిక్కుడు చూసారా బాగా అల్లుకుపోతుంది. అలా కాకుండా ఇవి పర్వాలేదు, మనకి చిన్న ఏదైనా కొంచెం సపోర్ట్ ఇచ్చామంటే కొంతవరకు అల్లుతే కాయలు కూడా బాగా వస్తాయి అండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఇవి కాయలు అయ్యాయి చూడండి. ఇది తెలుపు పువ్వులు అయ్యాయి. ఇవి జాగ్రత్త తీద్దాం, లేకపోతే ఎలా అయినా తీసేటప్పుడు కొంచెం పువ్వులు రాలిపోతాయి. అందుకే అది కొంచెం జాగ్రత్త తీస్తే. చూసారా ఇలా ఉందా. ఈ కాయని విడిచిపెట్టేసామనుకోండి ఇంకో 2-3 రోజులు అయితే ముదిరిపోతుంది. ఆ గింజలు వేసినా చక్కగా వచ్చేస్తాయి. లేదంటే విత్తనాలు మనం సేవ్ చేసి పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. ఇదిగోండి కొన్ని పువ్వులు కూడా కోసాను. ఇక్కడ చూడండి అక్కడక్కడ అక్కడక్కడ వేసానండి. మనకి ఇవేవి చెట్లలోనే ఉంటాయి కదా, చిన్న ఖాళీ ప్లేస్ ఉన్నా పర్వాలేదు. అంతా పూత చిన్న పిందెలు వచ్చాయి. ఈ లైన్ అంతా వేసాను. ఇదిగోండి ఈ లైన్ అంతా ఒక 3 వేసాను. చూసారా చక్కగా ఇవి బాగా అవుతాయి. ఇక్కడ ఒక 2 వేసాను. ఇక్కడ ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి చూసారు కదండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.